ఏ మిస్టర్, నేనెవరినో గుర్తున్నానా?
ఏంటి
1977 జనవరి 31 ఒక హత్యా నేరంలో నా మీద సాక్ష్యం చెప్పి నన్ను జైలుకు పంపించింది నువ్వే కదూ?
1977 పిచ్చోళ్ళగా ఉన్నావే? 1977లో నేను సింగపూర్లో హనీమూనింగ్. కావాలంటే మా ఆవిడని అడుగు.
Hi man,
Hi darling, how are you?
ఎవరు మీరు?
నేను ఎవరో తర్వాత చెప్తాను. వాడు ఎవడో రౌడీ నన్ను తరుముకుంటూ
మరి అతనెవరు?
వాడు ఎవడో రౌడీ వేస్తా. వాడి చెల్లెల్ని కూడా మోసం చేసి కడుపు చేసి పారిపోయాడట. వాడు అచ్చం అలాగే ఉంటాడట. నేను కాదు మూడన్నా ఒప్పుకోవట్లేదు.
నిజంగా అంత పనిచేసావా డార్లింగ్?
చచ్చా, నాకు ఎంతవరకు పెళ్ళే కాలేదు. నేను బ్రహ్మచారి, నేను అలాంటి వాడిని కాదు.
అలానే అనిపిస్తుంది.
వాడు వెళ్ళిపోయాడు, నేను కూడా వస్తాను. Thank you.
ఏంటి నీ అవసరం తీరంగానే సరా, మరి నా అవసరం?
ఏ అవసరం ఏంటి? బాబు, ఆ కేసు ఏమిలా ఉంది?
ఏ కేసు?
ఏం లేదు, లాయర్ని కదండి, ఏదో కేసు గుర్తుకొచ్చింది అది.
తారా,
అరెవరు
నేనే.
ఎవరో పిలుస్తున్నారు?
అదే మా ఒట్టిపొడ్డు,
గుర్తుపడ్డా ఆయన ఎవరు?
నా మొగుడు.
ఆహా, అయితే మీరు పెళ్ళయిందా? మరి పెళ్ళైన తర్వాత కూడా ఇదేం పని చెప్పండి.
ఏం చేయమంటావు? సముద్రపు నీళ్లు తాగటానికి పనికొస్తాయా? మా ఒట్టిగోడు ఎప్పుడు తాగిపడి ఉంటాడు, వాడు నాకు పనికిరాడు.
ఓ తారా, తారా,
ఆయన పిలుస్తున్నాడు.
ఒట్టిగొడ్డికి అరుపులు ఎక్కువని వాడు ఎప్పుడు అంతేలే.
సారీ, మరి నేను వస్తా.
అరే నువ్వు వెళ్ళిపోతున్నావా?
ఏం లేదు, అర్జెంటుగా పని ఉంది, పని అర్జెంటుగా ఉంది.
అదే కొంచెంసేపు ఉండు.
ఆయన పిలుస్తున్నాడు, ఆయన పిలుస్తున్నాడు, ఆయన పిలుస్తున్నాడు. వస్తా, నీ మీద ఒట్టు.
తారా, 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 తారా ఎక్కడా? తారా రా, కమాన్ అయితే కమ్, రా రా, త్వరగా రా, రా తారా. నీకోసం ఎంత ఎదురు చూస్తున్నాను, రా.